హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో పండగలకి స్పెషల్గా చేసుకునేటటువంటి కజ్జికాయల్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, అలాగే చాలా హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. ఇవి పిల్లల స్నాక్స్కి ఈవినింగ్ చేసినా కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్తీ కూడా. ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వీటిని అచ్చం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, లేదంటే మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి, మైదా పిండి కలిపి చేసుకుంటున్నాను. అది సగం, ఇది సగం తీసుకున్నాను. తర్వాత ఇందులో కొద్దిగా సోడా ఉప్పు, అలాగే మామూలు ఉప్పు కొంచెం వేసి ఒకసారి కలిపేసేసుకోవాలి. తర్వాత కాగుతున్నటువంటి నూనెని ఇందులో వేసి ఒకసారి ఈ నూనె ఆ పిండి కలిసేలాగా కలుపుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండి ఇలా అంటే ముద్దలాగా అయితే మనకి కరెక్ట్గా ఉన్నట్టు. తర్వాత ఇందులో వాటర్ అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకొని మూత పెట్టి పిండిని కొంచెం సేపు నాననివ్వాలి. ఈలోపు మనం లోపల స్టఫింగ్ రెడీ చేసుకుందాము. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి పావు కేజీ శనగ్గింజల్ని ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. పల్లీలు ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అలాగే తెల్ల నువ్వులు కూడా అంతే క్వాంటిటీలో తీసుకొని వీటిని కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్గా చేసుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం తురుమును వేసుకొని ఈ పౌడర్లో వేసి కలుపుకోవాలి. తర్వాత మనం ఇందాక కలుపుకున్నటువంటి పిండిని చపాతీలాగా చేసుకొని కజ్జికాయలు చేసుకునే మిషన్ మీద పెట్టుకొని లోపల స్టఫింగ్ ఉంది కదా దాన్ని కూడా పెట్టుకొని అవి ఓపెన్ అవ్వకుండా నూనెలో వేయంగానే చుట్టూ నీళ్లతో ఈ విధంగా రాసుకొని తర్వాత క్లోజ్ చేసి పైన ఉన్నటువంటి ఎక్స్ట్రా పిండిని తీసేసేయాలి. అంతేనండి, ఈ విధంగా అన్ని కజ్జికాయల్ని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో మనం చేసుకున్నటువంటి కజ్జికాయల్ని వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా హెల్దీ అయినటువంటి, చాలా టేస్టీగా ఉండే, చాలా సింపుల్గా చేసుకునేటటువంటి కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.